బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు చేస్తూ స్కూల్ యాజమాన్యాలను బెదిరింపులకు గురిచేస్తున్నబూరుగు వంశీకృష్ణను బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం నుండి తొలగిస్తున్నామని బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం కార్పొరేషన్ కోఆర్డినేటర్ దొమ్మేటి వాసు వెల్లడించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు జడ్సన్ రాజుతో కలిసి వాసు మాట్లాడుతూ, బూరుగు వంశీకృష్ణ బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి అంటూ చెప్పుకుంటూ స్కూల్ యాజమాన్యాలను బెదిరిస్తూ డబ్బులు వసూలు చేస్తున్నారని వచ్చిన సమాచారం మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలిపారు. అలాగే మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ కూడా బూరుగు వంశీకృష్ణ సభ్యత్వాన్ని రద్దు చేయాలని కోరారు. పార్టీ నష్టం చేసేలా వ్యవహరించే వారిపై పార్టీ అధిష్టానం చర్యలు తీసుకుందని, బీఆర్ఎస్ పార్టీలో పనిచేసే వారంతా క్రమశిక్షణతో ఉండాలని సూచించారు. మీడియా సమావేశంలో బీఆర్ఎస్ యువజన నాయకులు చింటూ, కోడి రామకృష్ణ, ఆవునూరి వెంకటేష్, బుర్రి వెంకటేష్, సకినాల ప్రతాప్ పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం అని చెప్పుకుంటూ స్కూళ్ళలో, కాలేజీలలో పైసల వసూళ్ళ కార్యక్రమానికి చేపట్టిన బురుగు వంశీకృష్ణను యువజన అధికార ప్రతినిధి నుంచి ఈరోజు తొలగిస్తున్నాం. అతనికి బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగానికి ఎటువంటి సంబంధం లేదు. అలాగే అతని పార్టీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని జిల్లా ఇన్ఛార్జి, రామగుండం ఇన్ఛార్జి చంద్రన్నకు మేము కోరుతా ఉన్నాం. ఇక ముందు ఎవరైనా కూడా బీఆర్ఎస్ పార్టీని సోషల్ మీడియాలో కానీ, బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ సోషల్ మీడియాలో, వాట్సాప్లో, ఫేస్బుక్లో ఏమన్నా వాళ్ళని ఏమన్నా కించపరిచే విధంగా ఎవరైనా కూడా అలా చేసినా, అలాంటి పోస్టులు పెట్టినా ఎంతటి వారినైనా సహించేది లేదు. ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటూ ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక క్రమశిక్షణ పార్టీ. ఎవరికి ఇష్టం, ఎవరు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ పోకుండా పార్టీని కించపరిచే విధంగా మాట్లాడినా, ఎటువంటి పోస్టులు పెట్టినా కూడా పార్టీకి పరంగా చర్యలు తీసుకుంటాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తాము.